కొండమల్లేపల్లి పట్టణంలో దేవరకొండ రోడ్లో గల మటిల్డా ఇంగ్లీష్ మాధ్యమ పాఠశాలలో ప్రైమ్ అకాడమీ ఆధ్వర్యంలో శ్రీనివాస రామానుజన్ జయంతి మ్యాథ్స్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన Kondamallepally press club president Erukonda Ramu మాట్లాడుతూ విద్యార్థులు మ్యాథ్స్లో పట్టును సాధించి శ్రీనివాస రామానుజన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్లాలని అన్నారు. శ్రీనివాస రామానుజన్ తమిళనాడులోని ఈరోడ్డు గ్రామంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై రెండున జన్మించారని అన్నారు. సంఖ్యల విశ్లేషణాత్మక సిద్ధాంతానికి గణనీయమైన కృషి చేశాడని అన్నారు. ఇంకా పరిష్కారం కావు అన్న గణితంలోని కొన్ని అంశాలను కూడా పరిష్కారం చూపిన ఘనత ఆయనకే చెందుతుందని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న గణిత మేధావులలో శ్రీనివాస రామానుజన్ ఒకరిగా గుర్తింపు పొందారని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రైజ్
ఎనభై ఏడులో డిసెంబర్ ట్వంటీ సెకండ్లో శ్రీనివాస రామానుజన్ గారు జన్మించారు. ఆయన జన్మదినం సందర్భంగానే ఈ మ్యాథమెటిక్స్ డేను జరుపుకోవడానికి మన భారత ప్రభుత్వం నిర్ణయించింది. కాబట్టి మనం ఈరోజు ఇంత ఉత్సాహంగా గొప్పగా జరుపుకోగలుగుతున్నాం. కాబట్టి మీరు ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇటువంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలి. శ్రీనివాస రామానుజన్ సారు మ్యాథమెటిక్స్లోనే పర్ఫెక్ట్. అట్లా మీకు చాలా సబ్జెక్టులు ఉంటాయి కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క సబ్జెక్ట్లో ఆరితేరి ఉంటారు అన్నమాట. సో ఆ సారు యొక్క గొప్పతనాన్ని గుర్తించి మన భారతదేశంలో ఒక గొప్ప రోజుగా డిసెంబర్ ట్వంటీ సెకండ్ మ్యాథమెటిక్స్ డేగా జరుపుకోవడం జరుగుతుంది అన్నమాట. మరి ఇంత గొప్ప అవకాశాన్ని మీకు కల్పించినటువంటి ఏ శ్రీనివాస్ సార్ గారికి ప్రత్యేక అభినందనలు. గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి మన కొండమల్లేపల్లి ఇది ఒక మారుమూల గ్రామం. ఒక ఇరవై ఏళ్ల బ్యాక్ వెళ్తే మనం మీలాగా చదువుకోవాలంటే ఉన్నతంగా ఏదన్నా గోల్, ఓ కలెక్టర్ కావాలో, ఓ ఎస్పీ కావాలో, ఓ డాక్టర్ కావాలి, ఇంకా ఒక ఇంజనీర్ కావాలి అనుకుంటే, అటువంటి చదువులు కావాలనుకుంటే కేవలం ఉన్నతమైన కుటుంబాలు మాత్రమే హైదరాబాదు, విజయవాడనో, గుంటూరు, బెంగళూరు ఇట్లా ఉన్నతమైన పెద్ద పెద్ద సిటీలల్లా చదివించుకోవడం జరిగేది. కానీ అటువంటి చదువును ఈరోజు మన శ్రీనివాస్ సార్ గారు గత పది సంవత్సరాల నుంచి మన కొండమల్లేపల్లిలో మీలాంటి విద్యార్థులకు నేర్పించడం అభినందనీయం. అటువంటి వారి సేవలు ఇంకా మీరు సద్వినియోగం చేసుకొని ముందుకెళ్లాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సార్ వాళ్ళు ఏం చేస్తారు నాన్న, మీకు చెప్పడం వరకే, దాన్ని అమలు చేయడం ఎవరు? మీరు. ఒక గోల్ అనేది ఉండాలి. ఇలా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? Hero Allu Arjun fans, very good. Mahesh Babu fans, ఇంకా ఎవరు హీరో ఉన్నారు ఫేవరెట్? ప్రభాస్.
Very good, very good. Ram Charan, Chiranjeevi, very good. N T R, Prabhas. అందరికి ఒకసారి చెప్పండి కొట్టి. ఈ ప్రభాస్ గాని, అల్లు అర్జున్ గాని, మహేష్ బాబు గాని, చిరంజీవి గాని మన సార్కి ఎన్నడన్నా ఒక నెల జీతం ఇచ్చిరా? మీకెప్పుడన్నా ఒక పూట భోజనం పెట్టిరా? మీ హాస్పిటల్కి ఎవరైనా తీసుకుపోయిరా? పొద్దున్నే లేస్తే మీ బాబా బాగోగులు చూసుకునేది ఎవరు? మీకు చదువు చెప్పేది ఎవరు? మరి అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎందుకు అయ్యారు? మహేష్ బాబు ఫ్యాన్స్ ఎందుకు అయ్యారు? దానివల్ల ఏం ఉపయోగం నాన్న మీకు? శ్రీనివాస్ సారే మన హీరో. ఇప్పుడు మీ అమ్మ నాన్ననే మీ హీరో. మీరు చేసే చిన్న మిస్టేక్ ఏంటంటే, మనకు సంబంధం లేని వ్యక్తులు, మీరు మొన్ననే టీవీలలో చూసుంటారు, ఒక ఫ్యామిలీ బ్లాక్ లో ఒక టికెట్ మూడు వేలు పెట్టి కొనుక్కొని, ఫ్యామిలీ నాలుగు నాలుగు టికెట్లు ఎంతైతే నాన్న ట్వెల్వ్ థౌజండ్ పెట్టి కొనుక్కొని సినిమాకు పోతే ఆ తొక్కిసలాటలో ఒక తల్లి చనిపోయింది. బాబు హాస్పిటల్లో ఇప్పుడు ట్వంటీ డేస్ దాటింది, హాస్పిటల్లో ఉన్నాడు. ఇప్పటి వరకు ఆ హీరో వాళ్ళ ఇంటికి పోలేదు, మందలియలేదు, ఎట్లా ఉన్నావు అనే విషయము. మరి మీరు ఎందుకు హీరోలని ఆరాధిస్తున్నారు?